అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. కార్తీక మాసంలో రెండవ రోజు సంపూర్ణ కార్తీక మహాపురాణము రెండవ రోజు పారాయణం, తృతీయాధ్యాయము. బ్రహ్మర్షి అయిన శ్రీ వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకునికి ఇంకా ఇలా చెప్పసాగారు. రాజా, స్నాన దాన జప తపాలలో దేనిని కానీ ఈ కార్తీక మాసంలో ఏ కొద్దిపాటిగా ఆచరించినప్పటికీ కూడా అది అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే సుఖలాలసులై శరీర కష్టానికి జడిసి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు వంద జన్మలు కుక్కలుగా పుడతారు. పౌర్ణమ్యాం కార్తీకే మాసి స్నానాం దీస్తూ నాచరన్ కోటి జన్మసు చండాల యోనౌ సంజాయతే నృప క్రమద్యోనో సముత్పన్నో భవతి బ్రహ్మ రాక్షసః అత్ర ఓదాహరంతి మా మితిహాసం పురాతనం. కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన జపోపవాసాల్లో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాళ్ళు కోటి పర్యాయాలు చండాలపు యోనుల్లో జన్మించి తుదకు బ్రహ్మరాక్షసులుగా పరిణమిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక గాథను చెప్తాను విను. తత్వనిష్ఠోపాఖ్యానము. అతి పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యములను పలుకనివాడు, అన్ని భూతముల యందున దయాళువు, తీర్థాటనా ప్రియుడు అయిన ఆ విప్రుడు ఒకానొక తీర్థయాత్ర సందర్భంగా ప్రయాణిస్తూ మార్గమధ్యంలో గోదావరి తీరాన గల ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు కాయఛాయ కలవాలు, ఎండిన డొక్కలు కలవాళ్ళు, ఎర్రని నేత్రములు గడ్డములు కలవాళ్ళు, గుచ్చబడిన ఇనుపతీగల మల్లె పైకి నిక్కి ఉన్న తల వెంట్రుకలతో, వికృత వదనార విందాలతో, కత్తులు కపాలాలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. ఆ రాక్షసుల వలన భయం చేత ఆ మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా పన్నెండు మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణ సంచారం అనే ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరం నుంచే చూసిన తత్వనిష్ఠుడు అదిరిపడ్డాడు. దానితో పాటే ఆ రాక్షసులు కూడా తనను చూడటంతో మరింత భయపడినవాడై శోకాకుల చిత్తముతో శ్రీహరిని స్మరించసాగాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణ వ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం వ్యాసం వశ్యామి దేవేశ త్వత్తోహం జగదీశ్వర. అంటే దేవతలకు లోకాలకు కూడా యజమానమైన వాడా నారాయణుడా, అవ్యయ నన్ను కాపాడు, అన్ని రకాల భయాలను అంతం చేసేవాడా, నిన్నే శరణు కోరుతున్న నన్ను రక్షించు. ఓ జగదీశ్వర, నువ్వు తప్ప ఇంకొక దిక్కు ఎరుగని వాడును, నన్ను కాపాడు, రక్షించు అని ఎలుగెత్తి స్మరించుచు రాక్షస భయంతో అక్కడి నుండి పారిపోసాగాడు. అతన్ని పట్టి వధించాలనే తలంపుతో ఆ రాక్షసత్రయము అతని వెనకనే పరిగెత్తి సాగింది. రాక్షసుల ఆ పారునికి చేరువవుతున్న కొద్దీ సాత్వికమైన విప్రతేజస్సు కంటపట్టం వలన తెరిపి లేకుండా అతనిచే స్మరించబడుతున్న శ్రీహరినామం చెవుల పడుట వలన వెంటనే వారికి జ్ఞానోదయం అయ్యింది. అదే తడువుగా ఆ బాపనికి ఎదురుగా చేరుకొని దండ ప్రణామములు ఆచరించి అతనికి తమ వలన కీడు కలగబోదని నమ్మబలికి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనంతో మా పాపాలు నశించిపోయాయి అని పునః పునః నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరెవరు? చేయరాని పనులు చేయటం వలన ఇలా అయిపోయారు. ఏ పనులు చేశారు? మీ మాటలు వింటుంటే బుద్ధిమంతుల్లా ఉన్నారే, మరి ఈ వికృత రూపాలేమిటి? నాకు వివరంగా చెప్పండి. మీ భయబాధాలను తొలగించే మార్గం చెప్తాను అన్నాడు. ద్రావిడు చెప్తున్నాడు. పారుని పలుకులపై ఆ రక్కసుల్లో ఒకడు తన కథనిలా వినిపించసాగాడు. విప్రోత్తమ, నేను ద్రావిడును. ద్రవిడదేశమందలి మందరమనే గ్రామాధికారి అయిన నేను కులానికి బ్రాహ్మణుణ్ణి అయినా గుణానికి కుటిలుడిని, పంచనామయ వచ చమత్కారుణ్ణి అయి ఉండేవాడిని. నా కుటుంబ శ్రేయస్సుకై అనేక మంది విప్రుల విత్తాన్ని హరించాను. బంధువులకు కానీ బ్రాహ్మణ కోటికి కానీ ఏనాడు పట్టెడన్నమైనా కూడా పెట్టి ఎరుగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబం నాతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతుల పాలైపోయారు. మరణాంతరము దుస్సహాయమైన నరకయాతలను అనుభవించి చివరికిలా బ్రహ్మరాక్షసుడిగా మారాను. కృపాయుక్త చిత్తుడివై నాకు మోక్షాన్నిచ్చే యుక్తిని చెప్పు అన్నాడు. రెండవ రాక్షసుడిలా విన్నవించుకోసాగాడు. ఓ పవిత్రుడా, నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో కలహించుచు వారిని దూషించుచు ఉండేవాడిని. నేను నా భార్య పిల్లలతో మృష్టాన్నాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం చద్దికొట్టిని పడేవా పడివేసేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటికి ఏనాడైనా కూడా పట్టెడు అన్నమైనా కూడా పెట్టక విపరీతంగా ధనార్జన చేసి ఆ కావరంతో బ్రతికేవాడిని. ఆ శరీరం కాలం చేసిన తర్వాత నరకయాతనలు నానాపడి ఘోరాతి ఘోరమైన బాధలను అనుభవించి కట్టకడకిలా ప్రణమించాను. ఆ ద్రావిడునికి వలన నాకు కూడా ముక్తి కలిగేదాన్ని బోధించు అన్నాడు. అనంతరం మూడవ రాక్షసుడు ముందరకు వచ్చి ఇలా మొరపెట్టనారంభించాడు. ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడును. విష్ణాలయంలో పూజారిగా ఉండేవాడిని. కాముకుణ్ణు, అహంకార భావిని, కఠిన వచస్కుణ్ణి అయిన నేను భక్తులు స్వామికి అర్పించే కైంకర్యాలన్నింటినీ నా వైశ్యులకు అందజేసి విష్ణు సేవలను సక్రమంగా చేయక గర్వంతో తిరిగేవాడిని. తుదకు గుడి దీపాల్లో నూనెను కూడా హరించి వైశ్యులకు దారపోసి వారితో సంభోగ సుఖములు అనుభవించుచు పాపపుణ్య విచక్షణ రహితుడినై ప్రవర్తించేసాగిన. ఆ నా దోషాలకు ప్రతిఫలంగా నరకమును చవిచూసి అనంతరం ఈ భూమిపై నానావిధ హీన యోనుల్లోనూ నానా నీచ జన్మలను ఎత్తి కట్టకడకు వెట్టిదైన బ్రహ్మరాక్షసునిగా ప్రణమించాను. ఓ సదాయుడా, నన్ను మన్నించి మరలా జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని ప్రవచించయ్యా అని ప్రార్థించాడు. తమ తమ పూర్వభవకృత మహాఘోర రాశికి ఎంతగానో పశ్చాత్తాపడుతున్న ఆ రక్కసులకు అభయమిచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయని చెప్పి వారిని తమ వెంట బయలుదేరుతీశాడా బ్రాహ్మణుడు. అందరూ కలిసి కావేరీ నది తీరాన చేరాడు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తమై సంకల్పం చేసి తాను స్వయంగా ముందు స్నానం చేసి పిమ్మట రక్కసుల చేత కూడా స్నానం చేయించాడు. అనంతరం అమోకాణాం బ్రహ్మ రాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహంకరిష్యే అనే సంకల్పంతో అతడు విధి విధానంగా స్నానం చేసి తత్ఫలితాన్ని బ్రహ్మరాక్షసులకు దారపోయగా వారు విగత దోషులు, దివ్య వేషులు అయి తత్క్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. విదేహరాజ, అజ్ఞానం వలన కానీ మోహ ప్రలోభాల వలన కానీ ఏ కారణం చేతనైనా కానీ కార్తీక మాస సూర్యోదయ కాలాన కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వాళ్లకు నిస్సందేహంగా పదివేల యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయంతోనైనా సరే కార్తీకంలో కావేరీ స్నానం తప్పకుండా చేయాలి. కావేరీలో సాధ్యం కాకపోతే గోదావరిలోనైనను మరెక్కడైనా సరే ప్రాతస్నానం మాత్రం చేసి తీరాలి. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతస్నానం చేయరో వాళ్ళు పది జన్మల చండాలపు యోనుల్లో పుట్టి అనంతరం ఊరపందులుగా జన్మిస్తారు సుమా. కాబట్టి ఎటువంటి మీమాంసంతో నిమిత్తం లేకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతస్నానం ఆచరించాలి. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వు ఇంతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతాన్ని ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయు. వశిష్ఠుడు చెప్తున్నాడు, అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. కార్తీక మాసపు సాయంకాలపు శివాలయంలో దీపారాధన చేయటం వలన అనంతమైన ఫలితం కలుగుతుంది. శివాలయ గోపురద్వార శిఖరాలయందు కానీ శివలింగ సన్నిధి అందు కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకంలో శివాలయంలో ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఇప్ప నారింజ నూనెలతో కానీ దీప సమర్పణ చేస్తున్నారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్నైనా సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులు అవుతారు. కనీసం కాంక్షతో కానీ నలుగురు నడుమ బడాయి కోసం కానీ దీపాన్నిచ్చే వాళ్ళు కూడా శివప్రియులు అవుతారు. ఇందుకు ఉదాహరణంగా ఒక చిన్న కథ చెప్తాను విను. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజుడొకడు కుబేరుని మించిన సంపదతో కూర్చుని ఉన్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడై కురంగపాణి అయి తపస్సుకు చేరుకున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలాదుడు అనేటువంటి ముని అతని తపస్సుకు కారణం అడిగి, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతమాచరించి బ్రాహ్మణులకు దీపదాన దక్షిణతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. ఋషివాక్యాలను శిరోధార్యంగా తలచి ఆ పాంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతికై బ్రాహ్మణులకు దీపదానాలు చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి యుక్త కాలంలో పురుష శిశువుకు ప్రసవించింది. రాజదంపతుల శిశువునకు శత్రుజిత్ అని నామకరణం చేశారు. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి యువకుడై వీరుడై వేషాంగనా లోలుడై అప్పటితో తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణ నాస్తికుడై శాస్త్రధికారి అయి వర్ణసంకర కారకుడై హితవు చెప్పవచ్చిన వారందరినీ చంపుతానని బెదిరించుచు స్వేచ్ఛాచారి అయి ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి సింహేంద్ర మధ్యమ అరటి దోనెల వంటి తొడలు కలది, పెద్ద పెద్ద పిరుదులు, కుచాలు, కన్నులు కలది, చిలకవలే చక్కని పలుకులు కలది అయిన ఒక బ్రాహ్మణ పత్ని తారసిల్లింది. శత్రుజిత్తు ఆమె పట్ల మోహితుడయ్యాడు. అసపమాన అనుపమాన సౌందర్య శౌర్య తేజోవిరాజితుడైన ఆ యువరాజు పట్ల ఆ బాపనిది కూడా మోజుపడింది. తత్కారణంగా ఆమె రోజూ రాత్రి తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాజకుమారిని కలిసి సురత క్రీడలతో సుఖించేది. రంకు బొంకు దాగవు కదా. ఏదో విధంగా ఈ సంగతి ఆ బాపని దాని భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తి ధరించి ఈ రంకు జంటను ప్రత్యక్షంగా చూసి వారి గొంతులుత్తరించాలని తిరుగుతున్నాడు. మహాకాముకురాలైన జారిని గాని అతను శత్రుజిత్తు గాని ఈ సంగతి ఎరుగరు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకానొక కార్తీక సోమవారం పౌర్ణమి నాడు రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడలకై ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థలంగా ఎంచుకున్నారు. అపరరాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ బాపనిది తన చీర చెంగు చింపి వత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుంచో ఆముదం తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడ ఖాళీ ప్రమిదలో ఆ రెంటిని జోడించి దీపం పెట్టారు. ఆ దీప వెలుగులో ఒకరి అందాలు ఒకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బాపన దాని మొగుడు ఎలాగూ తెలుసుకొని కత్తి పట్టుకుని వచ్చాడు. ముందుగా శత్రుజిత్తుని, అనంతరం తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళు ఆ ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే విగతజీవులు కాగానే పాశహస్తులు దండధరులు అయిన యమదూతలు, పవిత్రాత్ములైనటువంటి శివదూతలు ఒకేసారి అక్కడికి చేరుకున్నారు. శివదూతలు రాకుమారుణ్ణి రంకులాడిని తమ విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు అమాయకపు బాపణ్ణి తమతో నరకం పైకి లాక్కుపోసాగారు. అందుకు అచ్చరొందినటువంటి పారుడు, ఓ శివదూతలారా, కాని పని చేసిన వారికి కైలాసభోగము, నా వంటి సదాచార సంపన్నుకి నరకయోగమునా అని ప్రశ్నించగా, అందులకు శివదూతలు, వీరెంత పాపాత్ములైనా ఈరోజు కార్తీక పౌర్ణిమ సోమవారం కాబట్టి శివాలయం, అందులో శిథిలమైన శివాలయంలో ఎదురుగా దీపారాధన చేశారు కనుక వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో అందున పౌర్ణమి నాడు పైగా సోమవారం నాడు దేవాలయంలో దీపారాధన చేయటం వల్ల అత్యధిక పుణ్యాత్ములైన వీళ్ళని పాపకర్ములుగా భావించి చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకము, వీరికి కైలాసము అని చెప్పారు. బ్రాహ్మణుడి శివపారిషదులకు జరిగిన ఈ సంభాషణ విన్న శత్రుజిత్తు తాను కలుగు చేసుకుని, అయ్యల్లారా, దోషులము మేమై ఉండగా మాకు కైవల్యం ఇచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములు చేసిన ఈ అమాయకుడికి నరకమునికి పంపడం ఎంతమాత్రం భావ్యం కాదు. కార్తీక మాసం దొడ్డదైతే, అందున పూర్ణిమ మహా గొప్పదైతే, సోమవారం నాడు మరీ ఘనమైనదైతే, దీపారాధన మరీ పుణ్యకరమైనదైతే, మాతో పాటే కలిసి మరణించిన ఈ బాపనికి కూడా కైలాసం ఇయ్యక తప్పదని వాదించడం జరిగింది. తత్ఫలితంగా శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలముల పుణ్యము తాముంచుకొని ఆ దీపమును వెలిగించినటువంటి పుణ్యమును బ్రాహ్మణుకు దారపోయగా శివదూతల విప్రుని కూడా యమదూతల నుంచి విడిపించి తమతో కైలాసానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి ఓ మిథిలా నగరేశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్ష ప్రదాయినిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడవునా నువ్వు శివారాధ శివాలయంలో దీపారాధన చెయ్యు అని వశిష్ఠుడు ముగించాడు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందు తృతీయ చతుర్థ అధ్యాయములు రెండవ రోజు పారాయణం సంపూర్ణం. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో. సర్వం శ్రీ కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు.